మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. భూమి స్పృహలోకి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమి పక్కనే కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్, చరణ్ కూడా భూమి పక్కనే నిలబడి ఉంటారు. గగన్, శారద, పూర్ణి మాత్రం ఇంకా ఐసీయూ బయట నుంచే భూమిని చూస్తూ ఉంటారు. అప్పుడే శరత్చంద్ర భూమి చేతుల్ని పట్టుకుంటాడు. నువ్వు ఎందుకమ్మా గగన్ని కాపాడుకుపోయి నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు ఆ గగన్ని? కానీ ఎందుకు కాపాడావమ్మా ఆ గగన్ గాడి ప్రాణాలు కాపాడడం కోసం నీ ప్రాణాలు ఎందుకు అడ్డు పెట్టావమ్మా, చెప్పమ్మా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అప్పుడే కృష్ణప్రసాద్, చరణ్ వింటూ ఉంటాడు. ఇక బయట నుంచి గగన్ కూడా వింటున్నట్లు చూపిస్తూ ఉంటారు. చెప్పమ్మా చెప్పు, నీ ప్రాణాలని పణంగా పెట్టి ఆ గగన్ ప్రాణాలని కాపాడావు అంటే నువ్వు ఆ గగన్ని ప్రేమిస్తున్నావా, చెప్పమ్మా చెప్పు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అప్పుడే కృష్ణప్రసాద్ అవునని చెప్పు చెప్పు అని భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇక చరణ్ అయితే భూమి ఏం చెప్తుందా అని ఇక బాగా శ్రద్ధగా వింటూ ఉంటాడు. నీ ప్రాణాలని సైతం లెక్క చేయకుండా నువ్వు గగన్ని కాపాడేవు అంటే నువ్వు ప్రేమిస్తున్నావా గగన్ని, చెప్పమ్మా చెప్పు అని శరత్చంద్ర ఇక భూమిని అడుగుతూ ఉంటాడు. అప్పుడే భూమి అవును నేను గగన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేస్తుంది. ఇక గగన్ ఒకసారిగా కంటతడి పెడుతూ ఉంటాడు. శారద గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక చరణ్ అయితే షాక్ అయ్యి భూమి మాటలు వింటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కూడా ఒకసారిగా భూమి మాటలు విని షాక్ అవుతాడు. అయితే ఐసీయూ బయటే గగన్ ఉన్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఇక భూమి అలా గగన్ని ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకుంటానికి ప్రేమిస్తున్నానని చెప్తుందా?